ఫ్రెండ్స్, మీకు పర్సనల్ లోన్ రిక్వైర్మెంట్ ఉన్నట్లయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న కంపెనీస్లో Moneyview అనేది ఒక బెటర్ ఆప్షన్. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీకు లోన్ అనేది తొందరగా అవుతుంది. మీకు ఇందులో ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇందులో లోన్ లిమిట్ ఐదు వేల నుంచి పది లక్షల వరకు వస్తుంది. మీ ఎలిజిబిలిటీని బట్టి ఈఎంఐ టెన్యూర్ కూడా ఉంటుంది. అంటే మూడు నెలల నుంచి అరవై నెలల వరకు మీరు ఈఎంఐ అనేది పెట్టుకోవచ్చు. అంటే ఫైవ్ ఇయర్స్ దాకా టెన్యూర్ అనేది సెట్ చేసుకోవచ్చు. మీరు తీసుకున్న లోన్కి ఇంట్రెస్ట్ రేట్ ఎంత పడుతుందంటే starting fourteen percent per annum నుండి అయితే స్టార్ట్ అవుతుంది. అంటే monthly one point one percent పడుతుంది. ఈ ఇంట్రెస్ట్ కూడా మీ సిబిల్ స్కోర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి స్టార్టింగ్ అయితే టూ పర్సెంట్ నుంచి ఉంటుంది. ఇందులో లోన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా డిజిటల్గా ఉంటుంది. అంటే మొబైల్లోనే ప్రాసెస్ అంతా అయిపోతుంది. మీరు బయటకి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మీ దగ్గర PAN card, Aadhaar card, mobile ఉంటే సరిపోతుంది. అండ్ ఇందులో మీరు లోన్ తీసుకున్న తర్వాత ఫ్యూచర్లో లేట్ పేమెంట్స్ అయినా లేకపోతే మీకు డబ్బులు అడ్జస్ట్ అయ్యి ఫోర్ క్లోజ్ చేద్దామన్నా కానీ, అంటే మీకు లోన్ మొత్తం క్లోజ్ చేసుకుందాం అన్నా కానీ ఛార్జెస్ ఎట్లా ఉంటాయి అనేది స్క్రీన్ మీద ఒక ఇమేజ్ అయితే కనిపిస్తుంది, ఒకసారి చూడండి. ఈ మనీవ్యూలో మీరు లోన్ అప్లై చేసుకోవడానికి మీ ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. మీ credit score six fifty above ఉండాలని చెప్తున్నారు. మంత్లీ ఇన్కమ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎబో ఉండాలి మినిమం. సో ఇది ఈ లోన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. అయితే ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో స్క్రీన్ పైన అప్లికేషన్ ప్రాసెస్ చూపిస్తా. డిస్క్రిప్షన్లో ఉన్న లింకుపై క్లిక్ చేసి యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. అప్లికేషన్ ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేసేయండి. ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ ఐడి అండ్ మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత కింద టిక్ బాక్స్ని టిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ పర్సనల్ లోన్ పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ మీ ఫస్ట్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. ఆ తర్వాత లాస్ట్ నేమ్ కూడా ఎంటర్ చేయాలి యాజ్ పర్ పాన్ కార్డ్ లేదా ఆధార్ కార్డ్. అండ్ ఎడ్యుకేషన్ దగ్గర మీరు పోస్ట్ గ్రాడ్యుయేటా గ్రాడ్యుయేటా అనేది మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మ్యారిటల్ స్టేటస్ దగ్గర మీరు మ్యారీడా లేకపోతే సింగిలా, సో మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. అండ్ ప్రిఫర్డ్ లోన్ అమౌంట్ దగ్గర మీకు లోన్ అమౌంట్ ఎంత అవసరమో అంత ఎంటర్ చేయండి. ఎంప్లాయ్మెంట్ టైప్ దగ్గర మీరు శాలరీడా లేదా సెల్ఫ్ ఎంప్లాయిడా ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. మంత్లీ ఇన్కమ్ దగ్గర మీకు మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుందో అంత ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ శాలరీ అనేది మీకు ఆన్లైన్లో వస్తుందా, చెక్ ద్వారా వస్తుందా, క్యాష్ ద్వారా వస్తుందా, సో మీకు ఎలా వస్తుందో దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ టిక్ బాక్స్ని టిక్ చేసి గెట్ ఆఫర్ పైన క్లిక్ అయితే చేయాలి.
అండ్ మీ ఎలిజిబిలిటీని చెక్ చేసి మీకు ఇక్కడ లోన్ ఎంత వస్తుంది అనేది చూపిస్తుంది. సో ఇక్కడైతే యాభై వేలు చూపిస్తుంది. సో మీరు ఇక్కడ ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఎంతైనా లోన్ అనేది తీసుకోవచ్చు. సో మీకు ఎంత తీసుకోవాలనుకుంటున్నారో అంత ఇక్కడ డ్రాగ్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈఎంఐ టెన్యూర్ చాలా వస్తాయి. సో మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ ప్రాసెసింగ్ ఫీజ్ కూడా చూపిస్తుంది. ఆ తర్వాత కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ కంపెనీ డీటెయిల్స్ అడుగుతుంది. లైక్ మీ company name, sector, industry type, nature of work, company address, pin code ఇవన్నీ ఎంటర్ చేసి కంటిన్యూ పైన క్లిక్ అయితే చేయాలి. ఇక్కడ మీరు కేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పేపర్లెస్ ఈకేవైసీ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి అండ్ క్యాప్చా కూడా ఎంటర్ చేస్తే లాగిన్ విత్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోండి. అలాగే ఇక్కడ మీకు గుర్తుండే ఫోర్ డిజిట్స్ పిన్ని ఎంటర్ చేసి కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. అలాగే ఇక్కడ మీ ఆధార్లో ఉన్నటువంటి డీటెయిల్స్ వస్తాయి. అవన్నీ చూసుకొని కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మీ సెల్ఫీ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ టేక్ ఏ సెల్ఫీ పైన క్లిక్ చేసి మీ సెల్ఫీ అనేది క్యాప్చర్ చేసుకోవాలి. ఇక్కడ డన్ పైన క్లిక్ చేసి సబ్మిట్ డాక్యుమెంట్స్ పైన మళ్ళీ క్లిక్ అయితే చేయాలి. ఆ తర్వాత ఈ అమౌంట్ అనేది ఏ బ్యాంక్లో డిపాజిట్ అవ్వాలనుకుంటున్నారు అండ్ మంత్లీ ఈఎంఐ ఏ బ్యాంకు నుంచి కట్ అవ్వాలి అని అనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటో డెబిట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. అయితే వెరిఫికేషన్ చేసుకోవడానికి మీకు ఇక్కడ త్రీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. Debit card, net banking and Aadhaar card. ఇందులో ఈజీ అయితే debit card and Aadhaar card. నేను ఇక్కడ మీకు ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆధార్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీరు లోన్ ఎంత తీసుకుంటున్నారు, ప్రాసెసింగ్ ఫీజ్ ఎంత కట్ అవుతుంది, ఫైనల్గా మీ బ్యాంక్లోకి అమౌంట్ ఎంత వస్తుంది, ఎంత ట్రాన్స్ఫర్ అవుతుంది, ఇవన్నీ కూడా ఇక్కడ వస్తాయి. ఇవన్నీ చూసుకొని టిక్ బాక్స్ని టిక్ చేసి కంటిన్యూ పైన క్లిక్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత అగ్రిమెంట్ వస్తుంది. అగ్రిమెంట్ సైన్ పైన క్లిక్ చేయాలి. ఫైనల్గా ఓటీపీ వస్తుంది. ఫో ఓటీపీని ఎంటర్ చేసి సైన్ now పైన క్లిక్ అయితే చేయాలి. ఇక్కడ అగ్రిమెంట్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ డన్ పైన క్లిక్ అయితే చేయాలి. సో అంతే, ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇక మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు ఎప్పుడు వస్తాయి అనేది ఇక్కడైతే మీకు చూపిస్తుంది, మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా లోన్ అనేది అప్లై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ప్రాసెస్ తెలిసింది కదా అని చెప్పేసి అనవసరంగా అవసరం లేకున్నా మీరు లోన్ అనేది తీసుకోకండి. మీకు రిక్వైర్మెంట్ ఉండి అవసరం ఉంటేనే మీరైతే లోన్ తీసుకోండి. అలాగే మీరు కట్టగలుగుతాము అనే నమ్మకం ఉంటేనే మీరైతే ఈ లోన్ అనేది తీసుకోండి. ఇక ఇది ఫ్రెండ్స్ కంప్లీట్ వీడియో. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోల కోసం మీరు ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా నొక్కేసేయండి. నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.